నమస్తే జడ్బి నైన్ న్యూస్కి స్వాగతం నల్గొండ జిల్లాలో టెన్త్ పేపర్ లీకేజీకి సహకరించిందన్న ఆరోపణలపై వివరణ ఇచ్చింది విద్యార్థిని బల్లెం ఝాన్సీ లక్ష్మి క్వశ్చన్ పేపర్ చూపించు లేకుంటే రాయితో కొడతానని బెదిరించి క్వశ్చన్ పేపర్ ఫోటో తీసుకున్నారని ఆ సమయంలో నాకు భయం వేసింది నాకు ఏం చేయాలో అర్థం కాక క్వశ్చన్ పేపర్ చూపించాను పక్కన ఉన్నవారు కూడా ఏం కాదులే చూపించు అన్నారు ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు దయచేసి నా డిబార్ను రద్దు చేయండి అని విద్యార్థిని ఝాన్సీ లక్ష్మి అధికారులను వేడుకుంది నేను క్లవర్ స్టూడెంట్ని నన్ను ఎక్కడ ఎగ్జామ్ రాపించినా నేను రాస్తాను చూసి రాయాల్సిన అవసరం నాకు లేదు ఎవరో చేసిన దానికి నన్ను బలి చేశారు దయచేసి ఎగ్జామ్స్ రాసే అవకాశం మళ్ళీ కల్పించాలని వేడుకుంది ఎగ్జామ్ రాయకపోతే నాకు చావే శరణ్యమని అంటుంది విద్యార్థిని ఝాన్సీ లక్ష్మి ఆ టైంలో ఎలా జరిగిందో భయపెట్టించింది నన్ను బాగా భయపెట్టించి ఆ టైంలో నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు ఆ అర్థం కాని పూట తీసుకుని వెళ్ళాలి తర్వాత నేను తెలియ ఎగ్జామ్ రాసుకుని వచ్చా తెలుగు ఎగ్జామ్ రాసుకుని రాగానే ఇంటికి వచ్చిన వన్ టూ అవర్స్ లోపల పోలీస్ వాళ్ళు వచ్చాను మాల్ ప్రాక్టీస్ చేస్తావు అది చేస్తావు విజ్జేస్తావు అని చాలా మాట్లాడారు అది చేయలేసా ఆ వ్యక్తి ఎవరో కూడా నాకు తిరిగిన పర్సన్ ఎవరో కూడా తెలియదు అన్న కూడా ఎంత నన్ను పోలీస్ స్టేషన్కి నన్ను మా ఫాదర్ని ఎన్నికల పోలీస్ స్టేషన్కి కాలు తీసుకెళ్ళడం జరిగింది అక్కడ చాలా క్వశ్చన్స్ అడిగారు చాలా క్వశ్చన్స్ అడిగారు నువ్వు నీకు తెలుసా ఆ పర్సన్ తెలుసా అని తెలియసా ఎంతో చెప్పినా వినలేదు వాళ్ళు మళ్ళీ నైన్ థర్టీ దాకా నేను అక్కడే ఉన్నాను పోలీస్ వాళ్ళు నన్ను నైన్ థర్టీ దాకా నన్ను మా ఫాదర్కి కూర్చోపెట్టారు తర్వాత టెన్ టెన్ దాంగ టెన్ టెన్కి టెన్ థర్టీకి నేను మా ఇంటికి మా ఇంటికి వచ్చేసి నేను వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏం భరోసా ఇచ్చారంటే మీరు ఏం కాదు ఎగ్జామ్స్కి ఏ ప్రాబ్లం ఉండదు మీరు అన్నీ రాసుకోవచ్చు అన్ని ఎగ్జామ్స్ రాసుకోవచ్చు జస్ట్ విచారణ కోసం మీరు ఇంటికి స్కూ పోలీస్ స్టేషన్ తీసుకురావాలని చెప్పారు విచారణ కోసం ఏం కాదు ఎగ్జామ్స్ అన్నీ రాసుకోవచ్చు అని మాకు మొన్న నాకు మా ఫాదర్కి భరోసా ఇచ్చి పంపించారు ఎర్లీ మార్నింగ్ నేను హిందీ ఎగ్జామ్ రోజు వెళ్తే గంటలు దిగాలి నేను నన్ను రూమ్ రూమ్ లోకి వెళ్ళగానే నన్ను నా రూమ్ నెంబర్ పట్టుకుని నన్ను ఒక రూమ్లో తీసుకెళ్ళి రూల్ నా రూమ్ నెంబర్ నన్ను డీబార్ చేసి వాడేసారు ఒక వైట్ పేపర్ మీద బలవంతంగా ఫోర్స్ఫుల్గా నా పేరెంట్స్ లేరు నా గడియన్ లేరు ఎవ్వరు లేదు ఎవ్వరు లేరు అప్పుడు నన్ను నాతోని సంతకం పెట్టించుకున్నారు ఆ తర్వాత నన్ను ఇంటి ఇంటికి వచ్చి డ్రాప్ చేశారు వాళ్ళే ప్లీజ్ నన్ను అధికారులు కలెక్టర్గా డీఎస్పీ వాళ్ళు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా థర్టీన్ ఇయర్స్ లైఫ్ నాది జస్ట్ ఒక లాస్ట్ స్టేజ్ నాది ఒక్కసారి నేను వెళ్తే నాకు ఫర్దర్ స్టడీస్ చాలా హెల్ప్ అవుతుంది ప్లీజ్ నాకు ఈ టెన్త్ పోతే నాకు బతకాలని కూడా లేదు నాకు సూసైడ్ తప్ప వేరే ఆలోచన కూడా లేదు నాకు ఇప్పుడు ప్లీజ్ నాకు న్యాయం జరుగుతుందని నేను బతకగలుగుతా తప్ప నాకు వేరే ఛాన్స్ కూడా లేదు ప్లీజ్ నాకు మాత్రం ఏమన్నా న్యాయం జరగకుంటే మాత్రం నాకు చాలా